అండి, నేను ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? ములక్కాయ మసాలా కూర వండుతున్నా. ఈ ములక్కాయలు నిన్న అలా బయటికి వెళ్తే మా అత్త వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి చెట్టు ఉందండి. ఆ చెట్టు కాయలు ఇచ్చింది అమ్మాయి. రెండు కాయలు మూడు కాయలు తెచ్చాను, రెండు వండుతున్నాను. ములక్కాయలు మసాలా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవి కట్ చేసుకొని పెట్టుకున్నాను. మసాలా తయారు చేస్తాను చూడండి. ఆయిల్ లేకుండా నాలుగు పల్లీలు, కొంచెం జీ బాదం పప్పు, అవి కొంచెం గుమ్మడి గింజలు, తర్వాత కొంచెం పొద్దుతిరుగుడు పువ్వు గింజలు వేసి మనం డ్రై రోస్ట్ చేద్దాం. ఇలా వేగినప్పుడు కొంచెం ఎండు కొబ్బరి వేపుదాం. ఎండు కొబ్బరి కూడా వేసేసి అలా ఎండు కొబ్బరి వేగుతుంది కదా, ఇలా కొబ్బరి కూడా వేగినాక కాస్త నువ్వులు నువ్వులు కూడా వేపుదాం. సిమ్లో పెట్టానండి, బాగా సిమ్లో పెట్టి వేయించుదాం. కొంచెం చింతపండు, నువ్వులు పల్లీలు మొత్తం ఆయిల్ లేకుండానే వేయించేసా చూడండి. డ్రై రోస్ట్ చేసుకొని కాస్త చల్లారుద్దాం. ఇలా చక్కగా సిమ్లో వేపుకుంటే మంచిగా అన్నీ వేగుతాయి, మంచి స్మెల్ వస్తుందండి. వేగిన స్మెల్ కూడా చక్కగా వస్తుంది చూడండి. ఇలా చక్కగా వేగినాక పొయ్యి ఆఫ్ చేసేస్తాను. చిన్న అల్లం ముక్క, కొంచెం అల్లం, కాస్త చిన్నులపాయ. ఇవి చల్లగా అయిపోయినాయి. అల్లం చిన్నులపాయ వేసేసాను, దాంట్లో ఇది వేసేసి చక్కగా ఇది మొత్తం ముద్ద చేసేద్దాం. మిక్సీ పట్టేసేస్తా, బాగా మెత్తగా గ్రైండ్ చేస్తా. మెత్తగా పేస్ట్ అయిపోయింది కదా, ఇలా పేస్ట్ చేసుకొని ఇప్పుడు మనం కూర పొయ్యి మీద పెట్టేద్దాం. కూర కోసం బండి పెట్టేసాను, దీంట్లో ఆయిల్ పోసేస్తున్నాను. మసాలా కూర కదండి, కొంచెం ఆయిల్ పట్టుద్ది. బాండి పెట్టుకున్నాను కదా, కొంచెం ఆయిల్ ఆయిల్ వేద్దాము. అంటే మసాలా కూర కదా, కొంచెం ఆయిల్ పడుతుంది. ఇది చిన్న గరిటె, పెద్ద గరిటె కాదు, చాలా చిన్న గరిటె. రెండు గరిటెలు కలిపితే ఒక యాభై గ్రాములు అవుతుంది. ఇదిగోండి నూనె వేడెక్కింది. ఒక్క రెండు లవంగలు, ఒక చెక్క, ఒక యాలుక్కాయ. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయాలి. వేసిన తర్వాత నేనైతే వెంటనే పసుపు ఉప్పు వేస్తా. కాస్త పసుపు కాస్త ఉప్పు వేసి ఉల్లిపాయలు మగ్గ పెడదాం బాగా చక్కగా నీట్గా.
చూసారా, ఉప్పు పసుపు వేసేస్తే వెంటనే ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేసేద్దాం. చక్కగా ములక్కాయ ముక్కలు వేసేసి ఇలా ఇలా ఒక్క రెండు నిమిషాలు ములక్కాయలు మగ్గినాక కారం వేసేస్తా. రుచికి సరిపడా కారం. ఇలా కారం వేసినాక మనం నూరు పెట్టుకున్న మసాలా ముద్ద వేద్దాం. చక్కగా ఇలా చక్కగా వేసేసినాక నిదానంగా నీట్గా కలుపుకుందాం. మసాలానంతా చక్కగా ముక్కలకి పట్టిద్దాం. ఒక్క రెండు మూడు నిమిషాలు ఇలా చక్కగా మొత్తం పట్టించేసి నీట్గా పట్టించాం కదా. ఇప్పుడు మనము చక్కగా ఒక్క మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టేద్దాం. ఇప్పుడు చక్కగా తీస్తే ఇలా చూసారా మగ్గింది. కొంచెం కొత్తిమీర వేద్దాం. ఉప్పు చెక్ చేసుకుంటా. సరిపోయింది, ఉప్పు అయితే సరిపోయింది. కొంచెం పట్టుద్ది, వేస్తా. ఇలా చక్కగా మగ్గబెట్టేస్తే చక్కగా ఇలా మగ్గినాక ఈ కొంచెం వాటర్ పోసుకుందాం. చక్కగా ఇలా వాటర్ పోసుకొని చక్కగా మగ్గబెట్టేద్దాం కూరని. కాస్త హైలో పెడదాం. ఇప్పటిదాకా సిమ్లో వేగింది కదా మసాలా, చక్కగా ముక్కలకి పట్టాలి కదా, ములక్కాయ మసాలా కదా, మసాలా ముక్కలకి పట్టాలి కదా. కొంచెం నీళ్ళు పోసేసుకున్నాం కదా, చక్కగా మూత పెట్టేసేసి మగ్గబెడదాం. చూసారా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికినప్పుడు మనం కాస్త పొడి మసాలా వేద్దాం. పొడి మసాలా వేసేసి మళ్ళీ కొత్తిమీర వేసేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గరిటె పెడతా. ఇప్పటిదాకా ఆ గరిటె పెడతా, ఎందుకో తెలుసా? అది పెడితే ఇది పెడితే ముక్కలు చిదిరిపోతాయని నాకు ఒక అనుమానం. ఇలా చక్కగా చూడండి, ములక్కాయ కూడా మగ్గింది. ఇంకొక ఐదు నిమిషాలు చక్కగా దగ్గరికి రానిద్దాం. మసాలా కదా, బాగా మగ్గితే చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా, గుమగుమలాడే ములక్కాయ మసాలా రెడీ. మీకు కనుక తయారీ విధానం ఇలా నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇంకా బాగా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుమగుమలాడే ములక్కాయ మసాలా.